మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం సమీపంలో ఆదివారం A P Municipal Workers and Employees Federation C I T U అనుబంధ సంస్థ ఆధ్వర్యంలో పదమూడవ రోజు సర్వమత పూజలు చేస్తూ నిరవధిక సమ్మె చేపట్టారు. యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు సూరి రామాంజనేయులు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను కార్మికులకు వర్తింపజేయాలని, కరోనా కష్టకాలంలో పనిచేసిన కార్మికులకు పని భద్రత కల్పించాలని, పారిశుద్ధ కార్మికులకు ఇండ్ల స్థలాలు అందజేయాలని, ట్రెజరీ ద్వారా జీరో వన్ జీరో ప్రకారం వేతనాలు అమలు చేయాలని, రెగ్యులర్ కార్మికులకు సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పింఛన్ పద్ధతి ప్రకారం ఓపీఎస్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించాలని, లేని పక్షంలో రాబో కాలంలో పెద్ద ఎత్తున ఈ సమ్మెను ఉధృతం చేస్తామని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. కార్మికులు సమ్మె చేయడంతో మున్సిపాలిటీలోని పలు వార్డులు ఎక్కడ పడితే అక్కడ చెత్త నిలబడిపోవడంతో దుర్వాసన వెదజల్లుతుంది. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ కార్మికుల సంఘం నాయకులు మరియు సిపిఎం మండల కార్యదర్శి రామకృష్ణ, సి ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రమేష్, సిఐటియు నాయకులు పాల్గొన్నారు.
ఓం శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వజ్ఞం పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వజ్ఞం పద్మార్కం మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఆగమార్థం తు రక్షసం పర్యకంఠారమం తత్ర దేవతాలాంఛనం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సర్వాభ్యంతర శుచిః. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ నారాయణ స్వాహ గోవిందాయ నమః స్నానకపదం సమర్పయామి.
రోజు మున్సిపాలిటీ వర్కర్లంతా సమ్మెలో ఉండడం వల్ల సామిక పూజలు జరగడమైనది. కావున హిందువుల సోదరులైతేనేమి, ముస్లిం సోదరులైతేనేమి, క్రిస్టియన్ సోదరులైతేనేమి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మా జీతాలు పెంచాలని కోరుతూ మేము పూజలు చేస్తున్నాం. ఈ పూజతో కొత్త సత్యనారాయణ గారికి కానీ, ఆదిమూలపు సురేష్ గారికి కానీ మా మీద కనకరించి మాకి చాలీ చాలని జీతాన్ని జీతం పెంచవలనగా కోరుచున్నాం.
مالك إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين آمين. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين آمين. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين آمين. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يولد ولم يكن كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن كفوا أحد.
درود اللهم صل على سيدنا شفينا حبيبنا نبينا مولانا محمد بارك وسلم. درود اللهم صل على سيدنا شفينا حبيبنا نبينا مولانا محمد بارك وسلم. درود اللهم صل على سيدنا شفينا حبيبنا نبينا مولانا محمد بارك وسلم.
వచనం చదువుకుందాం. యెహోవా చేతిలో రాజు హృదయం నీటి కాలువ వలెనున్నది, ఆయన తన వృత్తి చొప్పున దానిని తిప్పును. ఒకడు తనకేర్పరిచిన మార్గం ఏది ఎట్టిదైనను తన దృష్టికి అది న్యాయంగానే అడుగుపడును. యెహోవాయే హృదయంలో పరిశీలన చేయవాడు. మన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి గా ఉన్నటువంటి ఆయన మన కార్మికుల మన మన కార్మికులు చేస్తున్నటువంటి దీక్షను పదమూడవ రోజు చేరింది. కాబట్టి ఆయన హృదయం కరిగి మన కార్మికులకు, పారిశుద్ధ కార్మికులు అయితేనేమి, ఇంజనీర్ కార్మికులకు అయితేనేమి, మేము కోరినటువంటి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అదేవిధంగా మమ్మల్ని రెగ్యులర్ చేయాలని, దేవుడు ఆయనకి మంచి మనసు ఇవ్వాలని, అదేవిధంగా మంత్రివర్యులైనటువంటి బొత్స సత్యనారాయణ గారు అయితేనేమి, తర్వాత ఆదిమూలపు సురేష్ సార్ గారు అయితేనేమి, అదే సజ్జల రామకృష్ణ రెడ్డి సార్ గారు, వీరందరూ మంత్రివర్గంలో ఉన్నటువంటి సార్లు, అధికారులు, మా నాయకులు వారితో వెళ్ళి చర్చలు జరిపినప్పుడు వారి చర్చలు సానుకూలంగా స్పందించి రాజు హృదయం అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హృదయాన్ని కరిగించి మాకు ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని, దేవుడు వారికి మంచి మనసు ఇవ్వాలని తెలియజే ప్రభునామంలో సెలవు ఆయన వేడుకొంటున్నాం. ఆమేన్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. ఇంజనీర్ కార్మిక స్కిల్డ్, సెమీ స్కిల్డ్, ఇంజనీర్ కార్మిక స్కిల్డ్, సెమీ స్కిల్డ్, ఇంజనీర్ కార్మిక స్కిల్డ్, సెమీ స్కిల్డ్.
రోజు పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు మళ్ళీ.
మన రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకి ఏ విధంగా న్యాయం జరగడం లేదు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మా మున్సిపల్ కార్మికుల తరఫున మీకు ఇదే ముఖ్యం ఎన్నుకుంటున్నాం. మా కార్మికులకి ఏమేమి న్యాయం అడగడం లేదు, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని అడుగుతున్నాం. నిన్న జరిగిన చర్చల్లో మీరు మీరు తీసుకున్న నిర్ణయము కార్మికులకి ఒక్కరికి కానీ ఒక డిమాండ్ అయితే కానీ ఒక డిమాండ్ మీరు నెరవేర్చలేదు. మేము కనీస వేతనం అడుగుతున్నాం, కనీస వేతనం కానీ ఇవ్వడం లేదు. రెగ్యులర్ చేయమని అడుగుతున్నాం, రెగ్యులర్ మాట అసలు ఊసే లేదు. కాబట్టి మేము ఈ ప్రభుత్వం, మనం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాము, మా కార్మికుల పైన దయ చూపించండి, కార్మికుల పైన జాలి చూపించండి.
ఈరోజు మున్సిపాలిటీలలో ఎక్కడ పడితే అక్కడ చెత్త విపరీతంగా ఉంది. అదేవిధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సెకండ్ వేవ్ కరోనా కరోనా మొదలైంది. కరోనాకి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మున్సిపల్ కార్మికులు సమ్మెలో ఉన్నాము. మున్సిపల్ కార్మికులు సమ్మెలో ఉన్నా కానీ ఇబ్బంది పడుతున్న కార్మికుల ప్రజలైతే ఎక్కడ పడితే ఎక్కడ మలినం కానీ, ఎక్కడ పడితే ఎక్కడ వాటర్ కానీ బయటకు వచ్చేస్తాను ఇబ్బంది పడుతున్నారు. ఒక్కసారి మీరు గుర్తించండి, కార్మికులకు న్యాయం చేయండి. న్యాయం చేసి సమాన పనికి సమాన వేతనం అన్న ఇప్పించగలదని ఈ సందర్భంగా కోరుతున్నాము.
మా యొక్క పరలోకమునందు మా తండ్రి, నీ నామంకై స్తోత్రం కలుగును తండ్రి. ప్రభువా, నీకు స్తోత్రం నాయన. అయ్యా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనసు మార్చాలని మేము ఈ విధంగా పారిశుద్ధ కార్మికులు పదమూడవ రోజుకు సమ్మె చేస్తున్నాము. అలాగే బొత్స సత్యనారాయణ మనసు కూడా మార్చాలని, అలాగే తండ్రి నీకు స్తోత్రం సత్య రామకృష్ణ కూడా మనసు మార్చాలని, ఈ విధంగా మేము పదమూడు రోజుల నుంచి సమ్మెలో పాల్గొని మేము ఎంతో ఒక ఇబ్బందికరంగా ఈ సమ్మెలో పాల్గొంటున్నాము. మా పిల్లలైతేనేమి, మా పెద్దలైతేనేమి, ముసలోళ్ళు అయితేనేమి, అందరి ఆరోగ్యాలను పట్ల కూడా సరి చూసుకోకుండా మేము ఈ సమ్మెలో పాల్గొంటున్నాము. దానికి కూడా మనం మన దేవుని దృష్టిలో మనం పెట్టుకొని ఈ సమస్యలన్నీ మీద జ- జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చాలని దేవుని నామమున మేము ప్రార్థన చేసుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మె పదమూడు రోజులైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తుగా ఉన్నట్లుంది. మేమే మేమే గుండెమ్మ కోరికలు అడగడం లేదు. సమాన పనికి సమాన వేతనము రెగ్యులర్ చేయమని, ఇంజనీర్ కార్మికులు స్కిల్డ్ సెమీ స్కిల్డ్ ఇమ్మని ఈ సందర్భంగా అడుగుతున్నాము. నిన్న జరిగిన చర్చల్లో మన రాష్ట్ర నాయకులకి మొండి వైఖరిగా మేము జీతం పెంచేది లేదు, సమాన పనికి సమాన వేతనం ఇచ్చేది లేదు, రెగ్యులర్ కార్మికులు రెగ్యులర్ చేసే మాటే లేకుండా నిన్న చర్చలు జరిగినాయి. మా రాష్ట్ర ప్రభుత్వానికి కార్మికులకి అంత నిరాశ మిగిల్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముక్కసుడిగా ఒకటే అడుగుతున్నాము. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైనా మనసు మనసదం ఉంటే మా కార్మికులకు సమాన పని సమాన వేతనం ఇవ్వాలని, అదేవిధంగా రెగ్యులర్ చేయాలని ఈ సందర్భంగా అడుగుతున్నాము. రేపు జరగబోయే కలెక్టర్ కలెక్టర్ ముట్టడి కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు పెద్ద ఎత్తున కలెక్టర్ ముట్ట కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తామని, అదేవిధంగా మా సమస్యల పరిష్కారం కాకపోతే ఈ సమ్మెను ఉధృతంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాము. నా ఏమని చెప్పాలన్నా, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం రెగ్యులర్ చేయాలి.
Regular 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 regular. ఈరోజు గుత్తి మున్సిపాలిటీలో సర్వమత పూజలు చేస్తున్నాము.
చేస్తున్నాము చేస్తున్నాము.
ఈరోజు గుత్తి మున్సిపాలిటీ నందు సర్వమత పూజలు చేస్తున్నాము. ఈరోజు గుత్తి మున్సిపాలిటీ నందు సర్వమత పూజలు. ఈరోజు గుత్తి మున్సిపాలిటీ నందు సర్వమత పూజలు. ఈరోజు గుత్తి మున్సిపాలిటీ సర్వమత పూజలు. ఈరోజు గుత్తి మున్సిపాలిటీ నందు సర్వమత పూజలు.
స్ట్రైక్ होता नहीं, ये कटा जाता है। ये आरे कभी फरम है। हाँ, रोड पर जलाने वाले।